Good morning, welcome to your informative friend. Spouse పెన్షన్స్కి సంబంధించిన మరొక అప్డేట్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఏప్రిల్ 2019 నుంచి నవంబర్ 2023 వరకు, డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 వరకు, అలాగే గడిచిన 2 నెలల్లో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోతారో వారి యొక్క జీవిత భాగస్వామికి మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారు ఇదివరకే spouse పెన్షన్ రైజ్ చేసి ఉంటారు. ఆయా లబ్ధిదారుల్లో ఎవరి పెన్షన్ అయితే జూలై 31 లోపు అన్ని లెవెల్స్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి అప్రూవల్ అయ్యి ఉంటుందో వారి యొక్క పెన్షన్స్ ఆగస్ట్ 1, 2025 తేదీన డిస్ట్రిబ్యూషన్ చేయాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే వారి యొక్క నేమ్స్ ఈకేవైసీ రీత్యా మీ గ్రామ సచివాలయ సిబ్బంది యొక్క ఎన్టీఆర్ భరోసా యాప్కి పంపబడ్డాయి. వారి యొక్క పేర్లు ఎన్టీఆర్ భరోసా యాప్ నందు పేమెంట్కి ఎనేబుల్ చేయడంతో పాటు సంబంధిత పెన్షన్ శాంక్షన్ ఆర్డర్స్ డౌన్లోడ్ చేసుకునేందుకు వీలుగా ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు ఉంచబడ్డాయి. కాబట్టి నిర్దేశించిన కాలపరిమితిలో spouse పెన్షన్కి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఆధార్, తమ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్తో మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారిని సంప్రదించి మీ అప్లికేషన్ అన్ని లెవెల్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందా లేదన్న విషయాన్ని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్లయితే ఫేస్ లేదా బయోమెట్రిక్ అథెంటికేషన్తో మీ యొక్క ఈకేవైసీని కంప్లీట్ చేసుకోగలరు. యాజ్ ఏ బిగ్నర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.